Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపారు. అలాగే రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి 90,000 రూపాయల వరకు అర్హత ఉన్న రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కొత్త జీవో అనేది కూడా విడుదల చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోనైతే చివరి దాకా చూడండి, మీకు మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీపి కబుర్ను అయితే అందించింది. రైతు రుణమాఫీకి సంబంధించి 90,000 రూపాయల వరకు ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ కూడా పొంది ఉన్నారో వారందరికీ కూడా 90,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేయాలని అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే క్యాబినెట్ కూడా ఆమోదం అనేది కూడా త్వరలోనే తెలుపబోతుంది. రైతు రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా త్వరలోనే పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.